Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చూడండి, మామిడికాయ పులిహోర చింతపండు పులిహోర కన్నా ఈజీగా అయిపోతుందండి ఈ రెసిపీ అయితే. చూడండి, మామిడికాయ పులిహోర రెసిపీ. మామిడికాయ సీజన్ వచ్చిందంటే ఇలా ఒక్కసారైనా చేసి తినాల్సిందేనండి, అంత టేస్టీగా ఉంటుంది మామిడికాయ పులిహోర. సింపుల్ ప్రాసెస్లో కూడా అయిపోతుందండి ఈ రెసిపీ అయితే. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మామిడికాయ పులిహోర తయారు చేసుకునేదానికి ఫస్ట్ ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నానండి. దీన్ని బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేయడం వల్ల అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. కుక్కర్కి మూత పెట్టి టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. రైస్ ఉడికేలోపు మామిడికాయనైతే అయితే తురుముకుందామండి. పుల్లటి ఒక మామిడికాయనైతే తీసుకొని పీలప్ చేసుకోవాలి. చూడండి, ఇలా అంతా తీసేయాలి. ఇప్పుడు మామిడికాయని తురుముకోవాలండి. మామిడికాయనంతా ఇలా తురుముకోవాలండి. తురుముకున్న మామిడికాయని ఇలా ఒక మెజరింగ్ కప్లో వేసుకుంటే ఒక కప్పు ఉండాలండి. అప్పుడే మనం తీసుకున్న రైస్కి మ్యాంగో తురుము అయితే సరిపోతుంది. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఇందులో ఉండే గాలి అంతా పోయేంత వరకు వదిలేసి ఇప్పుడు కుక్కర్ మూత తీసుకుందామండి. చూడండి, ఇప్పుడు ఈ రైస్ని పొడి పొడిగా అయ్యేంత వరకు చల్లారబెట్టుకోవాలండి. చూడండి, ఒక ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న రైస్ని చల్లారబెట్టుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. టూ స్పూన్స్ ఆయిల్ని అయితే వేసుకోవాలి.
Oil heat అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ పల్లీల్ని వేసుకోవాలి. ఈ పల్లీల్ని కొంతసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంతసేపు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పుని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ మినపప్పుని వేసుకోవాలి. దీన్ని కొంతసేపు ఫ్రై చేసుకోవాలండి క్రిస్పీగా అయ్యేంత వరకు. ఆ తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇదంతా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి, ఒక రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఈ తురుముకున్న మామిడికాయని వేసుకోవాలి. మామిడికాయ అంతా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలండి. సాల్ట్ని అయితే చూసి వేసుకోండి, అప్పుడే రైస్లో వేసినాం కాబట్టి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలండి. ఇదంతా కలుపుకోవాలండి. ఆ తర్వాత జీలకర్ర మెంతి పొడి కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఇది వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది పులిహోరకి. చూడండి, ఆయిల్ అయితే ఇలా బాగా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే మామిడికాయ అనేది బాగా కుక్ అయిపోతుందండి. చూడండి చూడండి ఇదైతే ఫ్రై అయిపోయింది. రైస్ అయితే చల్లారిన తర్వాత ఇలా పొడి పొడిగా చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఈ రైస్లో ఈ ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఇదంతా కలుపుకోవాలండి రైస్లో. చూడండి, మ్యాంగో పులిహోరని ఇలా కలుపుకోవాలండి. చింతపండు పులిహోర కన్నా ఈ మామిడికాయ పులిహోర టేస్ట్ భలే ఉంటుందండి. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది మామిడికాయ పులిహోర. చూడండి, సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర రెసిపీ అండి. ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది.